ప్రధానంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం వ్యవహారంలో కొంత రచ్చ జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. డిప్యూటీ సీఎంగా లోకేష్ కూడా ఇవ్వాలన్నది ఒక చర్చ జరుగుతుంది. ఇది రాజ్యాంగబద్ధమే కాదని విమర్శలు కూడా చెలరేగుతున్నాయి. అసలు వాస్తవంగా ఏంటి సార్ ఇది?
ఇప్పుడు ఒక రాజకీయ ఒక ఒక కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కూటమి. ఆ కూటమిలో తెలుగుదేశం పార్టీ ప్రధాన అగ్రభాగాన్ని అందిపుచ్చుకుంది. ఆ పార్టీ నుంచి ఉప ముఖ్యమంత్రి ఉండగా ఒక డిమాండ్ దావోస్ వేదికగా బయటకు వచ్చింది. దావోస్ వేదిక వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారికి కానీ సంబంధం లేకుండా, వారి మెప్పు పొందకుండా, వారి దగ్గర నుంచి పర్మిషన్స్ లేకుండా ఏ నాయకుడు కూడా తొందరపడి అలాంటి ప్రకటన చేయడు. సహజంగా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఆయన పూర్తి రాజకీయ నాయకుడు, గొప్ప అడ్మినిస్ట్రేటర్ అని కొంతమంది అభిప్రాయం ఉంది కాబట్టి అతను స్వతహాగా అలాంటివి ఏమీ తీసుకురాకండి అని ఒక మందలింపులాగా అలా పెట్టారు అందరూ అన్న తర్వాత.
అందరూ అన్నాక
అంటే వాళ్ళ పర్పస్ ఏంటంటే ఒక డిప్యూటీ సీఎం అనేది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కరెక్ట్ కాదు అని వాళ్ళ మదనం, వాళ్ళ అంతర్గతంలో ఒక భావం అయితే వచ్చింది. ఒక డిప్యూటీ సీఎం ఉండగా అదే కూటమిలో ఒక పెద్ద పెద్ద తరహాగా ఉన్నటువంటి ఆ పార్టీలో తెలుగుదేశం పార్టీ నుంచి ఇంకొక వాదన వినిపించిందంటే డిప్యూటీ సీఎం ఇప్పుడు ఉన్నటువంటి వ్యక్తికి ఆ పదవికి సూటబుల్ కారు, ఆయన తగరు, మార్పు అనేది జరగాలి అనేది వాళ్ళలో ఒక ఒక మైండ్లో వచ్చింది. దానికి అంకురార్పణ చేశారు, అంటే ఒక బీజం వేశారు. అది కాలక్రమంగా సందర్భాన్ని బట్టి వాళ్ళు ఎప్పుడు వాడుకోవాలో వాళ్ళ రాజకీయ అవసరాల ప్రకారం వాళ్ళు వాడుకోగలరు. అది ఖచ్చితంగా అది వాళ్ళకి సంబంధం లేకుండా వచ్చినటువంటి వాదన అయితే కాదు,
అంటే అది ఆ టైం వచ్చినప్పుడు అది ఎక్స్ప్లెయిట్ అవుతుంది అంటారా?
ఖచ్చితంగా వద్దండి.
అంటే ఇప్పుడు రా ఈ రాజ్యాంగబద్ధమా కాదా అన్నది దాని మీద ఏంటి మీ విశ్లేషణ?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిది, పవన్ కళ్యాణ్ గారు అనుభవిస్తున్నటువంటిది రాజ్యాంగబద్ధం కాదనేది ఈ భారతదేశంలో మినిమం టెన్త్ క్లాస్ చదువుకున్నటువంటి వ్యక్తిని అడిగినా చెప్తారండి. ఎందుకంటే అది కాన్స్టిట్యూషనల్ పోస్ట్ కాదు. First of all constitutional post అవ్వాలి అంటే అసెంబ్లీ తీర్మానం ఉండాలి. అసెంబ్లీ తీర్మానం అయిన తర్వాత ఒక గెజిట్ నోటిఫికేషన్ ఏదో రిలీజ్ చేయాలి. ఇవేమీ పవన్ కళ్యాణ్ గారి దాంట్లో జరగలేదు. యాక్చువల్గా అతను ఫో ఫోటో ఫ్రేమ్ని ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టడమే డిప్యూటీ సీఎం హోదాలో అది చాలా చట్ట చట్టవిరుద్ధం. అంటే ప్రభుత్వాలు సహకరిస్తున్నాయి కాబట్టి చట్టాలను ఎవరు పట్టించుకోవడం లేదు, చట్టాలని కాళ్ళ కింద తొక్కేస్తున్నారు. ఇప్పుడు అతను డిప్యూటీ సీఎం అని చెప్పడానికి ఏ విధమైనటువంటి అథెంటికేటెడ్ ఆథరైజ్డ్ ఒక కాపీని చూపించమనండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, ఒక్క copy. You are the deputy C M, అతను మంత్రి, మంత్రి హోదాలోనే ప్రమాణ స్వీకారం చేశారు. అందరు మంత్రులతో పాటు ఆయన కూడా ఒక మంత్రి.
అంటే జీతభత్యాలు కూడా సమానంగానే ఉంటాయంటారు.
అంటే జీతభత్యాలు ఇప్పుడు పాత సామెత ఒకటి ఉంది, వడ్డించేవాడు మనవాడైతే ఏ బంతిలో కూర్చున్నా ఒకటే అని. దానికి సమాధానం చెప్పలేం. జీతభత్యాలు ఎవరికైనా ఇప్పుడు గవర్నమెంట్ అనుకుంటే
అంటే ప్రతి అందరు మంత్రులాగా వస్తాయా లేదా ఈయనకి సపరేట్గా ఉంటుంది?
ఇది సపరేట్గా ఇస్తారండి, ఇస్తారు.
అది రాజ్యాంగబద్ధం అవుతుందా?
రాజ్యాంగ విరుద్ధమే అండి ఎవరన్నా కోర్టుకు వెళ్తే. ఇక్కడ కోర్టులో స సత్వర న్యాయం జరుగుతుందని నమ్మకం ఉంటే చాలా కేసులు ఉన్నాయి,
ఆ కేసు జరిగేలాగా గవర్నమెంట్లు మారిపోయే పరిస్థితి.
పరిస్థితి పరిస్థితులు ఉంటాయి. నేను ఈ మధ్యకాలంలో మేము కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒక లెటర్ పెట్టాం దీని మీద.
సో
జరుగుతుంది, కరస్పాండెన్స్ జరగాలి కదండి. దీని మీద అయితే మేము వివరణ ఇమ్మని చెప్పాం,
అంటే ఎవరో ఒకరు ప్రశ్నించాలంటారు.
అంతే. ప్రశ్నించడం
ఇప్పుడు అలాగే మీకు దీని మీద గాజు గ్లాస్ మీద పెద్ద యుద్ధం చేస్తారు గతంలో. గాజు గ్లాసు ఇప్పుడు ఆథరైజ్డ్గా janasena కేటాయిస్తున్నట్లు పత్రికల్లో చూస్తాం, దీనికి కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినట్లు వచ్చే వార్తలు. దీని మీద మీరు పోరాటం చేశారు, కోర్టులో గట్రా చేశారు.
అంటే ఒక్కటే ఇక్కడ ఇక్కడ రెండు రెండు విషయాలు సార్. గాజు గ్లాస్ కోసం పోరాటం చేయడంలో అది నా చట్టబద్ధమైనటువంటి హక్కు. రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ ప్రకారం నేను ఎలక్షన్ కమిషన్ మీద పోరాటం చేశాను. ఎవరో janasena వాళ్ళు కానీ పవన్ కళ్యాణ్తో కానీ నాకు అవసరం లేదు. ఎలక్షన్ కమిషన్ అక్కడ తప్పు చేసింది. నా అప్లికేషన్ ముందుంది, నా అప్లికేషన్ని మిస్ప్లేస్ చేసి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకో సపోర్ట్ చేశారు బ్యాక్డోర్ మెథడ్స్లో. దాన్ని నేను న్యాయస్థానాన్ని ఆశ్రయించాను. న్యాయస్థానం నాకైతే న్యాయం చేసింది న్యాయస్థానం. ఎందుకంటే అతను పోటీ చేసిన ప్లేస్లో గాజు గ్లాస్ గుర్తు, నేను పోటీ చేసిన ప్లేస్లో గాజు గ్లాస్ గుర్తు. ఎందుకంటే అప్పటికే రికగ్నైజ్డ్ పార్టీ కాదు కాబట్టి అది ఆ పార్టీకి నా పార్టీకి ఒకటే సమానమైనటువంటి అర్హత ఉంది. న్యాయస్థానం న్యాయం చేసింది. కానీ దురదృష్టవశాత్తు ఎన్నికల సంఘం చేసినటువంటి తప్పు మూలంగా ఈ కూటమి ప్రభుత్వంతో కలిసి వచ్చినటువంటి ఒక అదృష్టంతో ఆంధ్రప్రదేశ్లో janasena పార్టీకి సర్టెన్ సీట్లు ఓటింగ్ శాతం వచ్చింది వచ్చింది కాబట్టి ఎన్నికల సంఘం ముందుగానే జనసేనకి మేలు చేయాలనే ఒక ఆ తాపత్రయంతో ముందు నుంచి ఉన్నారు. ఆ తాపత్రయంతో రావడం రావడమే తరువాయి రికగ్నైజేషన్ ఇచ్చేసింది. సరే ఇచ్చింది, అది చట్టబద్ధత ఉందా లేదా అన్నది తర్వాత మేము మళ్ళీ న్యాయపరంగా తేల్చుకుంటాం. మేము ఎలక్షన్ పిటిషన్ కూడా వేసాం కోర్టులో, అది పెండింగు. మాది two eleven of two thousand twenty five writ number already కోర్టులో పెండింగ్ ఉందండి. అది అలా ప్రక్కన పెడితే ఈ మధ్యకాలంలో మీరు అన్నట్టు జనసేనకి తెలంగాణలో కూడా గాజు గ్లాస్ గుర్తు ఎన్నికల సంఘం ఇచ్చిందనే ఒక వాదన కొన్ని పత్రికల్లో కూడా ఆ వార్త రాయడం నేను చూశాను. వాస్తవానికి తప్పండి అది. ముందు స్పష్టమైనటువంటి అవగాహనతో ఎన్నికల సంఘం తెలంగాణలో janasena పార్టీకి ఎన్నికల గుర్తు ఇవ్వలేదు. State election commission state election commission వేరు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వేరు. స్థానిక సంస్థలకు పోటీ చేయడానికి మాత్రమే స్టేట్ ఎలక్షన్ కమిషన్ కంట్రోల్. వాళ్ళు అక్కడ మున్సిపాలిటీలు, పంచాయతీలు, ఏదైనా జడ్పీటీసీలు ఏదైనా జరిగితే వాళ్ళు జనసేనకి గాజు గ్లాసు గుర్తుతో పోటీ చేయడానికి అవకాశం కల్పించారు. అది స్టేట్ ఎలక్షన్ కమిషన్ కల్పించింది. కానీ ఆ రెండు పత్రికల్లో నేను చదివాను, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అని రాశారు. అది తప్పు. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ తెలంగాణలో గాజు గ్లాసు గుర్తుతో పోటీ చేయమని చెప్పడం అనేది మాకు తెలిసినంత వరకు అబద్ధం. అది
సో janasena మీద మీ పోరాటం అయితే ఆగదంటారు
janasena మీద కాదండి, ఒరిజినల్గా janasena పార్టీ గాజు గ్లాస్ మీద కాదు, ఎన్నికల సంఘం మీద.
గాజు గ్లాస్ మీద.
కాకపోతే ఇక్కడ సైమల్టేనియస్గా ఎన్నికల సంఘం మీద మేము వెళ్ళేటప్పటికి ఎన్నికల సంఘం ఎవరికి అనుకూలంగా ప్రవర్తిస్తుంది అధికార దుర్వినియోగంతో అంటే janasena పార్టీకే. అది తెలియకుండా janasena కరెక్ట్ అవుతుంది తప్ప అసలు janasena పార్టీ మా పార్టీ సిద్ధాంతపరంగా కానీ మా లక్ష్యంతో కానీ ఇందులో మాకు పోటీ కాదు. ఏదో చంద్రబాబు నాయుడు గారి పుణ్యం అంటూ ఈరోజు janasena పార్టీ అధినేతకి ఒక అవకాశం వచ్చింది. ఆయన సద్వినియోగం చేసుకుంటారో దుర్వినియోగం చేసుకుంటారో అనేది సెకండరీ. మాదంతా కూడా లీగల్ ఫైట్.